హలో ఎవ్రీవన్, ఏంది ఇది అనుకుంటున్నారా? ఎల్లిగడ్డలు Blinkitలో అయితే ఆర్డర్ చేసిన. Blinkit గురించి ఇంతగానో ఎందుకు చెప్తున్నా అనుకోకండి, ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అన్నమాట. నాకు మా ముందు షాప్లోనే తీసుకోవడం అలవాటు, అక్కడ లేకపోతే ఇట్లా అలవాటు అయిందన్నమాట తీసుకోవడం అనేది రీసెంట్గానే. బట్ నా ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తున్నా, నాకైతే మంచిగా అనిపించింది. 200 గ్రామ్స్ ఈ ఎల్లిగడ్డ 34 రూపీస్ అయితే పడింది. సో రెండు 200 గ్రామ్స్ అయితే తీసుకున్నా. 34 34 68 రూపీస్కి 400 గ్రామ్స్ అయితే వచ్చిందనమాట. అండ్ Blinkit గురించి ఒక స్టోరీ చెప్తాను కదా, ఏంటంటే మా ఇంట్లో పెద్ద పెద్ద పంచాయతీలు అవుతున్నాయి Blinkit వల్ల. ఇంతకుముందు ఏదైనా వస్తువు లేకపోతే సర్లే అని అడ్జస్ట్ చేసుకుంటుండే, ఇప్పుడు అట్లా కాదనమాట. ఒక్క నిమిషంలో ఆర్డర్ పెట్టేస్తే 7-8 నిమిషాలల్లో ఆర్డర్ మన ముందు ఉంటుంది. సో మా ఆయన అంటుండనమాట ఖర్చు డబుల్ అయిందని చెప్పేసి. సో Blinkit తోటి కొంచెం ప్రాబ్లమేటిక్ ఉంది ఇంట్లోకి, నాకు మాత్రం పని తొందరగా అయిపోతుంది. Blinkit ప్రమోషన్ అయితే అసలు కాదు, ఒకవేళ Blinkit వాళ్ళు చూస్తే హ్యాపీగా ఫీల్ అవుతారు అనుకుంటున్నా. సో ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు మాత్రం ఫాలో అవ్వడం మర్చిపోకండి. Bye everyone.